మనం వాహనాల్లో వాడే పెట్రోల్ మరియు డీజిల్ దగ్గర నుంచి కూర్చునే కుర్చీలు, వేసుకునే బట్టలు, perfumes, vitamins, tablets, ink, paints, shampoos, plastics ఇలా చెప్పుకుంటూ పోతే షూ పాలిష్ దగ్గర నుంచి హెల్మెట్ వరకు దాదాపు 1800కు పైగా ప్రొడక్ట్స్ తయారీకి కావాల్సిన ఒకే ఒక్క పదార్థం క్రూడ్ ఆయిల్. అందుకే ఈ క్రూడ్ ఆయిల్ ప్రస్తుతం ప్రపంచాన్ని నడిపిస్తుంది. అంత డిమాండ్ ఉంది కాబట్టే ప్రపంచవ్యాప్తంగా రోజుకి 82 లక్షల బ్యారెల్స్ క్రూడ్ ఆయిల్ని మనం భూమి నుంచి బయటకు తీస్తున్నాం. మన ఇండియా కూడా గత సంవత్సరం 156 కోట్ల బ్యారెల్స్ క్రూడ్ ఆయిల్ని వేరే దేశాల నుంచి దిగుమతి చేసుకుంది. దీని విలువ 5,65,000 కోట్లు. అసలు ఈ క్రూడ్ ఆయిల్ భూమి లోపల ఎలా తయారవుతుంది? ఒక ప్లేస్లో క్రూడ్ ఆయిల్ ఉందా లేదా అన్నది ఎలా గుర్తిస్తారు? అలా గుర్తించిన క్రూడ్ ఆయిల్ని బయటికి ఎలా తీస్తారు? దీని నుంచి పెట్రోల్ మరియు డీజిల్ని ఎలా తయారు చేస్తారు? తయారైన దగ్గర నుంచి మన వరకు వచ్చేసరికి పెట్రోల్ మరియు డీజిల్పై ఎవరెవరు ఎంత కమిషన్ తీసుకుంటారు? మన గవర్నమెంట్ పెట్రోల్ మరియు డీజిల్పై పన్నుల రూపంలో సంవత్సరానికి ఎన్ని లక్షల కోట్ల రూపాయల్ని సంపాదిస్తుంది? ఇలాంటి ఎన్నో రకాల ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరెందుకు ఆలస్యం? హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇంగ్లీష్ని ఈజీగా నేర్చుకోవాలనుకుంటున్నారా? అందుకు మీకు ఉపయోగపడే బెస్ట్ అప్లికేషన్ యూడిక్షనరీ యాప్. ఈ యాప్లో ఉండే వాయిస్ ఫీచర్ ద్వారా మీరు తెలుగు నుండి ఇంగ్లీష్కి, ఇంగ్లీష్ నుండి తెలుగుకి ఈజీగా ట్రాన్స్లేట్ చేయవచ్చు. ఇక్కడ కనిపించే మైక్ని యూజ్ చేసి తెలుగులో మీరు మాట్లాడితే చాలు, ఈ యాప్ దాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తుంది. ఈ యాప్కి సంబంధించిన డౌన్లోడ్ లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అసలు క్రూడ్ ఆయిల్ ఎలా తయారవుతుంది? లక్షల సంవత్సరాల కిందట సముద్రంలో చనిపోయిన జీవులు, చిన్న చిన్న మొక్కలు సముద్రం లోపల అడుగు భాగానికి వెళ్లి సెటిల్ అయ్యాయి. అలా సెటిల్ అయిన ఈ చనిపోయిన జంతువులు మరియు మొక్కలపై ఇసుక మరియు బురద పేరుకుపోయి కొన్ని లేయర్స్గా ఏర్పడ్డాయి. ఏదైనా ఒక జంతువు చనిపోతే అది ఆక్సిజన్ వల్లే కుళ్ళిపోయి భూమిలో కలిసిపోతుంది. కానీ సముద్రంలో ఈ బురద మరియు ఇసుక కింద ఎలాంటి ఆక్సిజన్ లేకపోవడం వల్ల చనిపోయిన జీవులు కుళ్ళిపోకుండా కెరోసిన్ అనే పదార్థంగా మారతాయి. అలా వీటిపైన కొన్ని సంవత్సరాల పాటు ఇసుక మరియు బురద క్రమంగా పేరుకుపోవడం వల్ల లోపలి టెంపరేచర్ మరియు ప్రెజర్ పెరిగి కెరోసిన్ క్రూడ్ ఆయిల్గా లేదా న్యాచురల్ గ్యాస్గా మారుతుంది. లోపలి టెంపరేచర్ 80 నుంచి 120 డిగ్రీల సెల్సియస్ ఉంటే కెరోసిన్ క్రూడ్ ఆయిల్గా, 120 నుంచి 150 డిగ్రీల మధ్యలో ఉంటే కెరోసిన్ న్యాచురల్ గ్యాస్గా మారుతుంది. ఇలా ఒక చనిపోయిన జంతువు క్రూడ్ ఆయిల్గా మారడానికి దాదాపు 22 లక్షల సంవత్సరాల టైం పడుతుంది. మనం ఇప్పుడు వాడే పెట్రోల్ మరియు డీజిల్ లక్షల సంవత్సరాల కిందట చనిపోయిన జంతువుల నుంచి వచ్చింది. ఇలా 1 లీటర్ పెట్రోల్ తయారవ్వడానికి దాదాపు 22,000 కిలోల మెటీరియల్ కావాల్సి ఉంటుంది. దీన్ని బట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది క్రూడ్ ఆయిల్ తయారవడం ఎంత కష్టమో. అసలు ఒక ప్లేస్లో ఆయిల్ ఉందో లేదో అన్నది ఎలా తెలుసుకుంటారో ఇప్పుడు చూద్దాం. ఒక ప్లేస్లో క్రూడ్ ఆయిల్ ఉందో లేదో గుర్తించడం చాలా కష్టం. దీన్ని గుర్తించడానికి సిస్మిక్ టెస్ట్ని యూజ్ చేస్తారు. ఈ టెస్ట్ ఎలా చేస్తారో తెలుసుకునే ముందు భూమి యొక్క లేయర్స్ గురించి తెలుసుకోవాలి.
మన భూమి యొక్క పొరలు వివిధ లేయర్స్తో తయారయ్యాయి. ఒక్కో లేయర్కి ఒక్కో క్వాలిటీ ఉంటుంది. ఏ ప్లేస్లో అయితే ఆయిల్ ఉందో లేదో తెలుసుకోవాలనుకుంటున్నామో ముందుగా ఆ ప్లేస్కి ఒక పెద్ద ట్రక్ని తీసుకెళ్తారు. ఈ ట్రక్ని సిస్మిక్ వైబ్రేటర్ అంటారు. ఈ ట్రక్ లో ఫ్రీక్వెన్సీ ఉన్న సౌండ్స్ని భూమి లోపలికి పంపిస్తుంది. ఆ సౌండ్ వేవ్స్ భూమి లోపలికి ట్రావెల్ అయ్యి భూమి లోపల ఉన్న ఒక్కో పొరని తాకినప్పుడు ఒక్కో రకంగా రిఫ్లెక్ట్ అవుతాయి. అలా రిఫ్లెక్ట్ అయిన సౌండ్స్ని భూమిపైన అమర్చిన జియోఫోన్స్ అనే మైక్రోఫోన్స్ ద్వారా రికార్డ్ చేస్తారు. ఈ మైక్రోఫోన్స్ ఎంత పవర్ఫుల్ అంటే చిన్న గడ్డి పరక కదిలిన సౌండ్ని కూడా ఇవి పర్ఫెక్ట్గా రికార్డ్ చేస్తాయి. సముద్రంలో ఉన్న ఆయిల్ని కనుక్కోవడానికి కూడా ఇదే ప్రాసెస్ని యూజ్ చేస్తారు. సముద్రంపై ఉండే సిస్మిక్ వైబ్రేటర్తో 250 డెసిబుల్స్ అంటే 10 గన్నులు ఒకేసారి పేల్చితే వచ్చే అంత సౌండ్ని ప్రతి 10 సెకండ్లకోసారి సముద్రంలోనికి పంపిస్తారు. అలా పంపించిన సౌండ్స్ భూమి యొక్క లేయర్స్ని తాకి పైనకి వచ్చిన వెంటనే పైనున్న మైక్రోఫోన్స్తో ఆ సౌండ్స్ని రికార్డ్ చేస్తారు. అలా రికార్డ్ చేసిన సౌండ్ యొక్క డాటాని సూపర్ కంప్యూటర్స్లో ప్రాసెస్ చేసి దానికి శాటిలైట్ యొక్క ఇమేజెస్ని కూడా యాడ్ చేసి ఆ ప్లేస్లో ఆయిల్ ఉందో లేదో అన్నది గుర్తిస్తారు. ఒక ప్లేస్లో ఆయిల్ ఉందో లేదో అని తెలుసుకోవడానికి ప్రస్తుతం మన దగ్గరున్న లేటెస్ట్ టెక్నాలజీ ఇదే. ఈ ప్రాసెస్ ద్వారా కేవలం 20% షూరిటీతో మాత్రమే మనం ఆయిల్ ఉందో లేదో అని తెలుసుకోగలుగుతాం. రీసెంట్గా పాకిస్తాన్ కరాచీకి 230 కిలోమీటర్ల దూరంలో సముద్రం లోపల ఆయిల్ కోసం 5660 మీటర్లు డ్రిల్ చేసింది. ఇందుకు గాను $100 మిలియన్ అంటే ఇండియన్ కరెన్సీలో 700 కోట్ల రూపాయలు ఖర్చయింది. కానీ ఒక్క చుక్క ఆయిల్ కూడా దొరకలేదు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఒక ప్లేస్లో ఆయిల్ ఉందో లేదో అనేది గుర్తించడం ఎంత కష్టమో. ఒకవేళ సముద్రం లోపల ఉన్న ఒక ప్లేస్లో క్రూడ్ ఆయిల్ ఖచ్చితంగా ఉందని కన్ఫామ్ అయితే దాన్ని ఎలా బయటికి తీస్తారో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఆ ప్లేస్కి డ్రిల్లింగ్ బార్జ్ అనే వెహికల్ని పంపిస్తారు. శాటిలైట్ సిగ్నల్ని యూజ్ చేసి ఏ ప్లేస్లో అయితే ఆయిల్ ఉందని కన్ఫామ్ అయిందో ఎగ్జాక్ట్గా ఆ ప్లేస్లో ఈ వెహికల్ని నిలబెడతారు. ఈ వెహికల్కి కింద ఉండే ప్రొఫెల్లర్స్ అలలు వచ్చినా ఇది కదలకుండా ఒకే పాయింట్లో ఉండే విధంగా చూస్తాయి. మొదట కండక్టర్ పైప్ని లోపలున్న భూమి లోపలికి పంపి డ్రిల్ చేసి ఫిట్ చేస్తారు. ఫిట్ చేసిన వెంటనే డ్రిల్లింగ్ పైప్ని పైకి లాగేస్తారు. ఆ డ్రిల్లింగ్ పైప్కి ఒక డ్రిల్ బిట్ని ఫిట్ చేసి దాన్ని కండక్టర్ పైప్లోకి పంపి డ్రిల్లింగ్ని స్టార్ట్ చేస్తారు. డ్రిల్లింగ్ కోసం హై ప్రెజర్ ఉన్న వాటర్ని యూజ్ చేస్తారు. సముద్రం లోపల ఎంత ప్రెజర్ ఉంటుందంటే మనపై భూమిపై ఉండే ప్రెజర్ కన్నా 500 రెట్ల ఎక్కువ ప్రెజర్ ఉంటుంది. ఈ ప్రెజర్కి చేసిన హోల్ కూడా కొలాప్స్ అయ్యే ప్రమాదం ఉంది. అలా జరగకుండా ఉండడానికి కొన్ని మీటర్లు డ్రిల్ చేశాక డ్రిల్లింగ్ పైపుని బయటికి తీసి కేసింగ్ పైప్ని ఫిట్ చేస్తారు. దీన్ని ఫిట్ చేశాక డ్రిల్లింగ్ని మళ్ళీ స్టార్ట్ చేస్తారు. డ్రిల్లింగ్ చేసేటప్పుడు ఒకవేళ క్రూడ్ ఆయిల్ బయటకు వస్తే అది సముద్రంలో కలవకుండా చూసుకోవాలి. ఎందుకంటే 1 లీటర్ క్రూడ్ ఆయిల్ దాదాపు 10 లక్షల లీటర్ల నీటిని పొల్యూట్ చేస్తుంది. దీనివల్ల సముద్రం లోపల నివసించే ఎన్నో జీవులు చనిపోతాయి. అలా జరగకుండా ఉండడానికి మరో మిషన్ అయినటువంటి బ్లో అవుట్ ప్రివెంచర్ ని ఫిట్ చేస్తారు. ఇది భూమి లోపల నుంచి వచ్చే ఆయిల్ ని సముద్రపు నీటిలో కలవకుండా ఆపుతుంది. ఈ మిషన్ ని ఫిట్ చేశాక మళ్ళీ డ్రిల్లింగ్ ని స్టార్ట్ చేస్తారు. కానీ ఇప్పుడు డ్రిల్లింగ్ కోసం నీటికి బదులు స్పెషల్ మట్టిని యూజ్ చేస్తారు.
ఎందుకంటే అంత లోతులో అక్కడుండే ప్రెజర్కి డ్రిల్లింగ్ కోసం మనం నీటిని యూజ్ చేసినా హోల్ కొలాప్స్ అయ్యే ప్రమాదం ఉంది. అలా జరగకుండా ఉండడానికి స్పెషల్ మట్టిని లోపలికి పంపుతూ డ్రిల్ చేస్తారు. ఒకవేళ డ్రిల్లింగ్ సక్సెస్ అయితే గ్యాస్ బయటపడొచ్చు, లేదా ఆయిల్ బయటపడొచ్చు, లేదా గ్యాస్ మరియు ఆయిల్ రెండు బయటపడొచ్చు. ఒకవేళ గ్యాస్ మరియు ఆయిల్ రెండు బయటపడితే ముందుగా గ్యాస్ ని బయటికి తీసి దాన్ని కంటైనర్స్ లో స్టోర్ చేస్తారు. ఈ గ్యాస్ నుంచే మనం వాడే ఎల్పిజి, ఎల్ఎన్జీలు తయారవుతాయి. ఆ తర్వాత ఆయిల్ ని బయటికి తీసి ప్రాసెసింగ్ కోసం దగ్గరలో ఉన్న ప్లాంట్ కి పంపిస్తారు. ఇలా బయటికి తీసిన క్రూడ్ ఆయిల్, న్యాచురల్ గ్యాస్లలో చాలా రకాల డస్ట్ పార్టికల్స్, తేమ ఉంటాయి. ముందుగా గ్యాస్ ని కొన్ని వేల ఫిల్టర్స్ మధ్య నుంచి పంపి దాంట్లో ఉన్న చెత్తని రిమూవ్ చేస్తారు. ఆ తర్వాత కొన్ని ప్రాసెస్లను యూజ్ చేసి గ్యాస్ లో ఉన్న కెమికల్స్ ని రిమూవ్ చేసి ప్యూర్ గ్యాస్ ని తయారు చేస్తారు. ఇలా ప్యూరిఫై చేసిన గ్యాస్ ని మనం ఇప్పుడు ఇండ్లల్లో, ఇండస్ట్రీల్లో ఎల్ఎన్జి, ఎల్పిజీలుగా వాడుతున్నాం. ఈ ప్యూర్ గ్యాస్ కి నిజానికి ఎలాంటి స్మెల్ ఉండదు. ఇది లీక్ అయినప్పుడు మనం తెలుసుకోవడం కోసం దీనికి మార్కప్టైన్ అనే కెమికల్ ని యాడ్ చేస్తారు. గ్యాస్ లో కలిపిన ఈ కెమికల్ వల్లే మనకు గ్యాస్ లీక్ అయిన విషయం తెలుస్తుంది. ఇక క్రూడ్ ఆయిల్ విషయానికి వస్తే క్రూడ్ ఆయిల్ ని ముందుగా ఫిల్టర్ చేస్తారు. అలా ఫిల్టర్ చేసిన క్రూడ్ ఆయిల్ ని ఒక పెద్ద స్ట్రైట్ గా ఉండే ట్యూబ్ లో వేసి హీట్ చేస్తారు. దీన్ని ఒక్కో టెంపరేచర్ లో హీట్ చేసినప్పుడు ఒక్కో కెమికల్ బయటకు వస్తుంది. ఇలా ఒక్క బ్యారెల్ ఆయిల్ అంటే 159 లీటర్ల క్రూడ్ ఆయిల్ నుంచి 73 లీటర్ల పెట్రోల్, 36 లీటర్ల డీజిల్, 12 లీటర్ల జెట్ ఫ్యూయల్, 6 లీటర్ల ప్రొఫైన్, 34 లీటర్ల ఇతర పదార్థాలు తయారవుతాయి. ఈ ఒక్క క్రూడ్ ఆయిల్ ని యూజ్ చేసి దాదాపు 1800 రకాల ఐటమ్స్ ని మనం తయారు చేస్తున్నాం. క్రూడ్ ఆయిల్ లో పనికిరానిదంటూ ఏదీ లేదు. చివరికి మిగిలే మడ్డిని కూడా మనం రోడ్లు వేయడానికి తార్లా యూజ్ చేస్తాం. మన గవర్నమెంట్ పెట్రోల్ మరియు డీజిల్ ప్రైస్ ని ఎలా డిసైడ్ చేస్తుందో ఇప్పుడు చూద్దాం. దీని గురించి తెలుసుకునే ముందు ఓఎంసీ ఆయిల్ మార్కెటింగ్ కంపెనీల గురించి ఒక్కసారి చూద్దాం. ఈ ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు చేసే పని ఏంటంటే వేరే దేశాల నుంచి క్రూడ్ ఆయిల్ ని కొని దాన్ని రిఫైన్ చేసి పెట్రోల్ మరియు డీజిల్ ని తయారు చేసి డీలర్స్ కి అమ్మడం. మన ఇండియా విషయానికి వస్తే Indian Oil Corporation Limited, Bharat Petroleum Corporation Limited, Hindustan Petroleum Corporation Limited ఈ మూడు మాత్రమే మెయిన్ ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు. ఇండియన్ ఆయిల్ మార్కెట్లో వీటి వాటా 90% ఉంటుంది. ఉదాహరణకి ఇండియన్ ఆయిల్ కంపెనీ సౌదీ నుంచి క్రూడ్ ఆయిల్ ని ఇంపోర్ట్ చేసుకుంది అనుకుందాం. మొదట అక్కడ కొన్న క్రూడ్ ఆయిల్ ని షిప్ లేదా వేరే ట్రాన్స్పోర్టేషన్ ద్వారా ఇండియాకి తీసుకురావాలి. అలా క్రూడ్ ఆయిల్ ని కొన్న ఖర్చు, ట్రాన్స్పోర్టేషన్ కి అయ్యే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ మరియు క్రూడ్ ఆయిల్ యొక్క ఇన్సూరెన్స్ ఛార్జెస్, ఏ పోర్టుకైతే ఇంపోర్ట్ అవుతుందో ఆ పోర్టు యొక్క ఛార్జెస్, ఇవన్నీ కలిపి ఒక బ్యారెల్ క్రూడ్ ఆయిల్ కాస్ట్ మన దేశానికి వచ్చేసరికి ఈ రోజు రేట్ ప్రకారం $62.40 అంటే 4,316 రూపాయలు పడుతుంది. ఒక బ్యారెల్ అంటే 159 లీటర్స్. ఈ లెక్కన ఒక లీటర్ క్రూడ్ ఆయిల్ మన దేశానికి వచ్చేసరికి 27 రూపాయల 14 పైసలు ఖర్చు అవుతుంది. ఆ తర్వాత ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు ఈ క్రూడ్ ఆయిల్ ని రిఫైన్ స్టేషన్ కి పంపి దీని నుంచి పెట్రోల్ మరియు డీజిల్ ని తయారు చేస్తాయి. ఇలా క్రూడ్ ఆయిల్ ని రిఫైన్ చేయడానికి అయ్యే ఖర్చు, మిగతా లోకల్ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ కలిపి లీటర్ కి 7 రూపాయల 14 పైసలు ఖర్చు అవుతుంది. దీంట్లో ఆయిల్ మార్కెటింగ్ కంపెనీల మార్కెటింగ్ ఖర్చు కూడా యాడ్ అయి ఉంటుంది. ఇలా రిఫైన్ అయిన పెట్రోల్ మరియు డీజిల్ ని ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు డీలర్స్ కి అమ్ముతాయి. అలా డీలర్ వరకు వచ్చేసరికి లీటర్ పెట్రోల్ ధర 34 రూపాయల 28 పైసలు పడుతుంది. ఇప్పుడు ఆకలితో ఉన్న మన సెంట్రల్ గవర్నమెంట్ రంగంలోకి దిగుతుంది. లీటర్ పెట్రోల్కి 17.98 రూపాయల చొప్పున ఎక్సైజ్ ట్యాక్స్ రూపంలో వసూలు చేస్తుంది. మళ్ళీ దీనిపై ఒక్కో స్టేట్ ఒక్కో విధంగా వ్యాట్ని వసూలు చేస్తాయి. ఉదాహరణకి Telangana state government litre petrol పై 35.20 వ్యాట్ అంటే 18 రూపాయల 41 పైసల్ని వ్యాట్ రూపంలో వసూలు చేస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ 33%ని వ్యాట్ రూపంలో వసూలు చేస్తుంది. వీటితో పాటు పెట్రోల్ డీలర్స్ యొక్క కమిషన్ లీటర్కి 3 రూపాయల 57 పైసల్ని వీటిలో యాడ్ చేస్తే వచ్చే ప్రైజే మనం కొనే రిటైల్ ప్రైస్. అలా మన గవర్నమెంట్ పుణ్యమా అని 34 రూపాయల 24 పైసలుండే పెట్రోల్ ధర మన గవర్నమెంట్ వేసే పన్నులతో కలిపి 74 రూపాయల 24 పైసలుగా మారింది. 2018లో ఈ పన్నుల ద్వారా గవర్నమెంట్కి 2,57,900 కోట్ల రూపాయలు లభించాయి. మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మన దేశంతో పోల్చుకుంటే పక్కనే ఉన్న పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్, శ్రీలంకలో పెట్రోల్ రేట్లు మనకన్నా చాలా తక్కువ. దీనికి కారణం మన గవర్నమెంట్ పెట్రోల్ పై వసూలు చేసే పన్నులు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఇప్పటివరకు మనం భూమి నుంచి ఎంత క్రూడ్ ఆయిల్ని బయటికి తీసాం, ఇంకా భూమిలో ఎంత క్రూడ్ ఆయిల్ మిగిలింది? ఇప్పటివరకు కనిపెట్టిన ఆయిల్ రిజర్వ్స్ని బేస్ చేసుకుని 2014లో ఒపెక్ రిలీజ్ చేసిన ఒక రిపోర్ట్ ప్రకారం గత 120 సంవత్సరాల్లో మనం 1 ట్రిలియన్ బ్యారెల్స్ ఆయిల్ని యూజ్ చేశాం. ఇంకా భూమి లోపల 1.5 ట్రిలియన్ బ్యారెల్స్ ఆయిల్ మాత్రమే మిగిలింది. ప్రస్తుతం ప్రపంచం మొత్తం కలిపి రోజుకి 9 కోట్ల 30 లక్షల బ్యారెల్స్ ఆయిల్ని ఖర్చు చేస్తుంది. మన ఇండియా ఒక్కటే రోజుకి 47 లక్షల బ్యారెల్స్ ఆయిల్ని ఖర్చు చేస్తుంది. దీంట్లో 18% అంటే 7 లక్షల బ్యారెల్స్ని మనం సొంతగా ప్రొడ్యూస్ చేస్తున్నాం. మిగిలిన 40 లక్షల బ్యారెల్స్ అంటే 82% ఆయిల్ని మనం వివిధ దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. 2015లో బ్రిటిష్ పెట్రోలియం కంపెనీ చేసిన ఒక సర్వేలో తేలింది ఏంటంటే ఆయిల్ని గనక మనం ఇలాగే వాడితే మిగిలిన 1.5 ట్రిలియన్ బ్యారెల్స్ ఆయిల్ రాబోయే 54 సంవత్సరాల్లో పూర్తిగా అయిపోతుంది. అంటే 2074 వరకు భూమి మీద ఆయిల్ అనేదే కనిపించదు. ఈ ప్రాబ్లంని ఇప్పుడున్న టెక్నాలజీ ఎలా ఫేస్ చేస్తుందో చూడాలి. ఒక జంతువు చనిపోయి ఆయిల్గా మారడానికి 22 లక్షల సంవత్సరాల టైం పడితే అలా సంవత్సరాల పాటు తయారైన ఆయిల్ని మనం కేవలం 174 సంవత్సరాల్లో ఒక్క చుక్క మిగిల్చకుండా ఖర్చు చేయబోతున్నాం. నిజంగా మనిషి ప్రకృతిని ఎంత దారుణంగా దోచుకుంటున్నాడో, చెడగొడుతున్నాడో అన్నదానికి ఇదో బెస్ట్ ఎగ్జాంపుల్. ఇది ఫ్రెండ్స్ ప్రపంచాన్ని నడిపించే క్రూడ్ ఆయిల్. ఈ వీడియో ద్వారా క్రూడ్ ఆయిల్కి సంబంధించిన ఎంతో కొంత సమాచారాన్ని తెలుసుకున్నారని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.